హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మల్బరీ శారీస్ అండి, ప్యూర్ మల్బరీ శారీస్. సో కొద్దిగా మాత్రమే ఉన్నాయి అండ్ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమేనండి. ఇవి పక్కా మిస్టేక్స్, చిన్నది ఏదైనా సరే అండి, చిన్నది ఏదైనా మిస్టేక్ అయితే కంపల్సరీ వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళే తీసుకోండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అన్ని బ్లౌజులు ఉండే శారీసేనండి, బ్లౌజులు ఉన్నాయే చెక్ చేసే పెట్టాను. సో బ్లౌజెస్ కూడా వస్తాయి, బ్లౌజులు లేని అయితే ఇంకా నేను ఒకటి అర ఉన్నా కూడా తగ్గించి ఇచ్చేసేస్తున్నానండి. సో కాబట్టి తీసుకునే వాళ్ళు తీసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మల్బరీ శారీస్ చాలా బాగుంది ఈ శారీ అయితేను. సో మనకి ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది, రంకా డిజైన్ లాగా. గుర్తుపెట్టుకోండి, ఈ శారీస్ ఏవైనా రెండు వేల రూపాయల పైనే కానీ తక్కువ ఉండదు. ఓన్లీ ఖరీదే రెండు వేలు ఉండిద్దండి. రిటైల్ ప్రైస్ మీరు ఊహించుకోండి ఎంత రిటైల్ ప్రైస్ ఉండిద్ది అనేది. కాకపోతే ఇది మోనోపల్ ఐటమ్ కాబట్టి ఇంకా తప్పదండి, తక్కువ ప్రైస్కే వస్తాయి. మేము కూడా తక్కువ ప్రైస్కే చూసుకొని అమ్మేస్తాము. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ హ్యాండ్ కి ఈ విధంగా బోర్డర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటది శారీ అయితేను. శారీ కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తాను. ఎవరు కావాలంటే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ గా ఉంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు ఒకటే ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ అండి. సో డార్క్ పాచి గ్రీన్, ఇలా లహరియా బార్డర్ లాగా వస్తుంది. డైలీ వేరు వాషబుల్ అండి. ఎక్కడన్నా ఏదైనా చిన్న మిస్టేక్ వస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. పెద్ద ఈ మరీ చిరుగులు చాలా పెద్ద పెద్ద ఈ పనికిరాని ఏమీ లేవండి. ఎక్కడన్నా చిన్న చిన్న టాకాలు తగులుతాయనే చెప్తున్నాను. మొత్తం శారీ అంతా కూడా ఇదే డిజైన్, లహరియా డిజైన్ వచ్చింది మనకి. ఇది బ్లౌజ్ పీస్ ఇలా హారిజాంటల్ గా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా కావాలంటే మీరు వర్టికల్ గా కూడా కుట్టించుకోవచ్చు. మీరు స్టిచ్చింగ్ చేయించుకునే దగ్గర చెప్పి చేయించుకోండి. సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Next another beautiful gorgeous piece అండి. ఇప్పుడు చూసిన దాంట్లోనే కలర్ ఇది, బీట్రూట్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై. బ్లౌజ్ కూడా మనకి ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ పీస్ ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా మనకి లహరియా డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓ ట్వంటీ శారీస్ పెడుతున్నాను, ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. సో మొత్తం క్లియర్ స్వీప్ ప్రైస్ అండి సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై. మళ్ళీ సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో దొరికిద్దండి ఇట్లాంటి స్టాక్. ఒకేసారి మేము ఏంటంటే ఒక వంద చీరలు ఉంటే తీసేసుకుంటాం కాబట్టి మాకు ఇలా మోనోపల్ లాట్ ఐటమ్ కిందే వస్తుందండి. నెక్స్ట్ ఇది స్లేట్ కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్ అయితే మాత్రం చాలా చాలా నైస్ గా ఉందండి. స్లేట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుంది శారీ.
బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే. మొత్తం శారీ అంతా కూడా ఇలా సింపుల్ గా డిజైన్ వస్తుంది. సింపుల్ గా, సింపుల్ అంటే సింపుల్ గా డిజైన్ వచ్చిందండి. శారీ నచ్చితే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది రన్నింగ్ లో plain blouse and sari combination మొత్తం ఇలా వస్తుందండి. So very fine beautiful sari. Sari cost six fifty, ఆరు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీ లుక్ అయితే వచ్చింది. నెక్స్ట్ లెవెల్ ఉందండి పీస్. శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది శారీ కాంబినేషన్. ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా మంచి మంచి పీసెస్ ఉన్నాయి మేడం. ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి, కాబట్టి డబల్స్ లేవు. ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా తీసేసుకోండి. బ్లౌజ్ అయితే చిన్నగానే వచ్చిందండి, చిన్న బ్లౌజే వచ్చింది. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్ అంటే. ఇదిగోండి ఇక్కడ డిజైన్ మిస్ అయింది చూసారా. ఇదైతే ఫైవ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తానండి, ఐదు వందల యాభై రూపాయలు, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. ఈ శారీ కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి, ఐదు వందల యాభై. మెసేజ్ చేయండి. అది పక్కకే ఆ శారీ పీస్ అండి. ఇవన్నీ ప్యూర్ మల్బరీ శారీస్ అండి, ఏ ఒక్కటి కూడా వేరే క్వాలిటీ అయితే లేదు. అన్ని కాస్ట్లీ శారీస్ అనమాట. చాలా బాగుంది చూడండి శారీ. సో హైట్ వస్తుంది, పన్నా వస్తుంది, అన్నీ కూడా బాగా వస్తాయండి. సో మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ వెంటనే బుక్ చేసుకోండి. డిజైన్ కూడా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజే వస్తుందండి. ఓకే, సో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. శారీ కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై, ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగే. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా. మహారాష్ట్ర, పూణే, ముంబై, ఢిల్లీ వాళ్ళకే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్లు కూడా కలుపుకొని చెప్పట్లేదు, మా మార్జిన్స్లోనే తీసే పే చేస్తున్నామండి. షిప్పింగ్ యాడ్ చేసుకుంటే సెవెన్ ఫిఫ్టీయో సిక్స్ నైంటీ నైన్ పెట్టే వాళ్ళము, అవేమీ కలుపుకోవట్లేదు కాబట్టి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. సపోటా juicy colour combination. So mistake అని చెప్పాను కదా, చిన్నదండి. ఇదిగోండి ఇలా చిన్నదనమాట, ఇది మిస్టేక్. సో ఇట్లాంటిది ఏదైనా ఒకటి అర తగలచ్చు, అన్నిటికీ ఏం రాలేదు, ఎవ్రీ శారీకి ఏం రాలేదు. ఇప్పుడు ఒకటి కనిపించింది చూపించాను. కానీ శారీ చూడండి, సపోటా జ్యూస్ కలర్ కాంబినేషన్ అండి. రెండు వైపులా టెంపుల్ బోర్డర్ వచ్చింది. సో ప్యూర్ అంటే ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్ మల్బరీ టస్సర్స్ ఇవన్నమాట. కాస్ట్లీ శారీస్ అండి. ఓకే, అన్నీ కూడా మంచి కాస్ట్లీ శారీస్. శారీ మాత్రం సూపర్ ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ఆరు వందల యాభై రూపాయలు. మీ పర్సనల్ యూసేజ్కి తీసుకోండి అండి. రెండు వేల రూపాయల శారీ ఏదైనా కానీ సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ శారీ అండి, ఇలా మనకి డిజైన్ వస్తుంది, రంకా డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. మస్టర్డ్ కలర్ కాంబినేషన్ కి మిడిల్లో రంకాట్స్ లాగా డిజైన్ అయితే వచ్చిందండి. సో బ్యూటిఫుల్ డిజైన్ మాత్రం, డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ అంతా బాగా వచ్చింది.
ఎవ్రీథింగ్ శారీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇలా బ్లౌజ్ పీస్ అయితే మనకి ఈ మాదిరిగా బ్లౌజ్ వస్తుంది. బ్రహ్మాండంగా ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంది శారీ. సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. నెక్స్ట్ అండి, ఇది ఆల్రెడీ చూపించాను ఈ శారీ లహరియా ప్యాటర్న్ తోటి. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, వన్ వన్ పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు పిక్ చేసేసుకోండి. నార్మల్గా డైలీ వేర్ హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ యూజ్ అవుతాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై. నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలు. కలర్ అయితే సూపర్ కలర్ అండి, Rama green, exclusive Rama green అండి. చాలా నైస్గా ఉంది పీస్ అయితేను, వెరీ నైస్ పీస్ అండి, ఎక్స్క్లూజివ్ పీసు. అండ్ బ్లౌజ్ ఇలా మనకి నిలువుగా వర్టికల్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది. Sari cost six hundred and fifty రూపీస్కి ఈ శారీ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ శారీ ఇందులోనే మనకి ఇలాచీ గ్రీన్, ఇలాచీ గ్రీన్లో రంగ్ కాట్ వస్తుంది. టోటల్గా ఈ డిజైన్లో మనకి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, కానీ శారీ చాలా బాగుంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకి శారీ అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ ఇలా మనకి నిలువుగా వర్టికల్ లైన్స్ వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఒక్క దానిలో వచ్చింది చిన్న మిస్టేక్, ఇంకెందులోనూ కనిపించలే. ఇది చూడండి, సో ఇంకో మంచి కాంబినేషన్ అండి. బార్డర్ లెస్ అయితే లేవు, ఇలా బార్డర్స్ తోనే వస్తాయండి. బార్డర్ లెస్ అడుగుతున్నారు, బార్డర్ లెస్ అయితే రావు అండ్ దొరకట్లేదండి కలెక్షన్ అయితేను. సో చాలా బాగుంటుంది. మనలాగా చాలా మంది ట్రై చేస్తారు కాబట్టి మన దాకా రావాలంటే కొంచెం టైం పట్టుద్ది. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై పడుతుంది కాస్ట్. నెక్స్ట్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి different pastel colour, slate colour, grey colour, అట్లా కొంచెం పాచి గ్రీన్ అలా మల్టిపుల్ వస్తుందండి. స్లేట్ డిజైన్స్ అంటారు, పెన్సిల్ డిజైన్, ఇది పెన్సిల్ ఆర్ట్ డిజైన్ అండి. కలర్ చాలా బాగుంటుంది, English colour, pastel colour. Sari cost అయితే మాత్రం ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. సో ఇది మనకి కొత్తగా ఉంటుంది డిజైన్ అయితే. ఇది వరకు ఇంతవరకు పళ్ళు అనమాట, షోల్డర్ పళ్ళు ఇది. అండ్ అట్లాగే ఫ్రిల్స్ వచ్చేటప్పటికి ఇది half and half design, pure mulberries అండి, original mulberries, super collection, pure hand mulberry saris. Blouse ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. Pure handloom mulberry tussars, sari cost ఆరు వందల యాభై రూపాయలు. సిక్స్ ఫిఫ్టీకి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటి నెక్స్ట్ సో ఇవి వచ్చేటప్పటికి దీనికి బ్లౌజ్ రాలేదు, వితౌట్ బ్లౌజే వచ్చింది, కానీ సూపర్ డిజైన్. సో ఇది అజరక్ మోడల్ డిజైన్ అండి. బ్లౌజ్ రాలేదు, వితౌట్ బ్లౌజ్ ఓన్లీ శారీ వచ్చింది. బ్లౌజ్ నేను కలంకారీ బ్లౌజెస్తో పేరప్ చేసి ఇస్తాను. సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ మనకి మీటర్ కాస్ట్ వన్ థర్టీ రూపీస్ తీసుకుంటున్నాం కదా, ఆ బ్లౌజ్ నేను మీకు అటాచ్ చేసే ఇస్తానండి. సో వితౌట్ ప్రాఫిట్ తోటి బ్లౌజ్ రాలేదు కాబట్టి సో మంచిగా చక్కగా నీట్గా కలంకారీ బ్లౌజు ఒకటి పేరప్ చేసి పంపిస్తాను. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది శారీ అయితే. నెక్స్ట్ ఇంకొక శారీ అండి, మల్బరీస్, ప్యూర్ మల్బరీస్లోనే ఇది ఎక్స్క్లూజివ్ డిజైన్ అండి. ఇది చాలా బాగుంది అసలు. ఇది కూడాను డిజైన్ చూడండి. దీనికి కూడా నేను కలంకారీ బ్లౌజ్ ఇస్తాను. ఈ టూ శారీస్కి బ్లౌజ్ లేదండి, వీటికి బ్లౌజ్ పేరప్ చేసి ఇస్తాను. మంచిగా చక్కగా Kalamkari blouse, pure cotton blouse వేసి పంపిస్తానండి. తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. సిక్స్ ఫిఫ్టీ ఏనండి, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాకపోతే బ్లౌజెస్ అనేవి రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much. Bye bye.